Tirupati నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేద్దామని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సిబ్బందికి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో శనివారం నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధిపతులతో, అధికారులతో కమిషనర్ అతిథి సింగ్ ఆధ్వర్యంలో Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సమావేశమయ్యారు. మొదటిసారిగా నగరపాలక సంస్థకు విచ్చేసిన ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులకు అధికారులు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. అధికారుల పరిచయం అనంతరం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ Tirupati అభివృద్ధికి అందరం కలిసి పనిచేసి రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక స్థానానికి తీసుకువద్దామని అన్నారు. Tirupati నగరంలో ముఖ్యంగా శానిటేషన్, మంచినీరు, రహదారుల అభివృద్ధికి ప్రాధాన్యత ఇద్దామన్నారు. చాలా కాలువల్లో వ్యర్థాలు, ప్లాస్టిక్ బాటిల్స్, థర్మాకోల్ వ్యర్థాలతో నిండిపోయి మురికి నీరు సాఫీగా వెళ్లడం లేదనే విషయాన్ని ఎమ్మెల్యే ప్రస్తావిస్తూ స్పెషల్ డ్రైవ్ చేపట్టి కాలువల శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. మాస్టర్ ప్లాన్ రోడ్లను ఇకపై నిర్మించేటప్పుడు అవి ప్రజలకు ఉపయోగపడేలా ఉండాయా అని అన్ని విధాలా పరిశీలించాలని, నిర్మించదలిస్తే వాటి మన్నికపై అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రైతు బజార్, మార్కెట్లు, ఫిష్ మార్కెట్లను ఆధునీకరిస్తే బాగుంటాయని, వీటిల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలని, ఫిష్ మార్కెట్ వద్ద వ్యర్థాల వాసనతో ప్రజలు ఇబ్బందులు పడకుండా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. రహదారులపై ప్యాచ్ వర్క్లను ఎప్పటికప్పుడు చేపట్టాలన్నారు. ఫుడ్ కోర్టులను నిర్ణీత స్థలాలలో ఏర్పాటు చేసేందుకు పరిశీలించాలని అన్నారు. స్లమ్ ఏరియాలోని ప్రజల ఇబ్బందులను గుర్తించి వాటిని పరిష్కరించేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. Tirupati అభివృద్ధికి అందరం కలిసికట్టుగా సమన్వయంతో పనిచేద్దామని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintendent engineer Mohan, ఎంఈలు Chandrasekhar, Venkatramireddy, health officer doctor Yuva Anvesh Reddy, revenue ఆఫీసర్లు సేతుమాధవ్, కేఎల్ వర్మ, మేనేజర్ చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
రోడ్లు వెడల్పు చేసేటప్పుడు టీడీఆర్ వాళ్ళు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. సో ఇచ్చే ఇవ్వలేని వాళ్ళు చాలా కంప్లైంట్లు వస్తున్నాయి, చాలా బాధపడుతున్నారు, మాకు ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు అనేది. దానిపైన ఎందుకు ఇవ్వలేదు, అది ఎందువల్ల అయింది అనేది కూడా చాలామంది ఇంకా థౌజండ్ మెంబర్స్ అబోవ్ ఉండాలని నా దృష్టికి తీసుకొని వచ్చింది. వాళ్ళకు కూడా మనం ఇప్పించే విధంగా కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వలేదు, అది కార్పొరేషన్కు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మనం దాన్ని ఇప్పించేదానికి ఇబ్బందులు ఏమి అనేది కూడా తెలియజేసుకుంటే దాన్ని కూడా త్వరితగతిన టీడీఆర్ బాండ్ ఇచ్చేదానికి కూడా మనం ప్రయత్నించాలనేసి కూడా తెలియజేసుకుంటున్నా.
ఈ గరుడ వారధిని ఫస్ట్ మనం చేయడం జరిగింది. ఈ గరుడ వారధి నుంచి మళ్ళీ శ్రీనివాస సేతుని పేరు మార్చడం జరిగింది. అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఏం దాని వివరాలు కూడా మాకు కూడా ఇవ్వాలనేసి, ఏది మంచిదైతే అది మనం చేసేదానికి చేద్దాం. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్దాం. ప్రభుత్వ ఏటి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని కూడా తీసుకుంటాం. ఫస్ట్ అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు మొదలు పెట్టడం గరుడ వారధి అనే పేరుతో జరిగింది. మరలా శ్రీనివాస సేతుని మార్చడం జరిగింది. దాని పూర్వపరాలంతా తీసుకొని అది కూడా ఒక నివేదిక ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వానికి కూడా పంపించాలనేసి కూడా తెలియజేసుకుంటున్నాం.